హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈ వెన్నపూసతో నెయ్యి తయారు చేయటం చాలా ఈజీగా మనము జిఆర్పి నెయ్యి లాగా పూస పూసగా వచ్చేటట్టు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. ఎలాంటి బీటర్ లేకుండా, ఎలాంటి విస్కర్ లేకుండా ఈజీగా తయారు చేసి చూపించాను. పూర్తి వీడియో చూడండి. మా ఛానల్ని కొత్తగా విజిట్ చేసినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. మీకు చాలా నచ్చే విధంగానే వీడియోస్ ఉంటాయి. వెన్నపూస చక్కగా మనకి జిఆర్పి నెయ్యి పూస పూసగా వచ్చినట్టు వస్తుందండి. నేను తయారు చేసినట్టు చూస్తే ఇది పది రోజుల వెన్నపూస. మనము పాల మీద మీగడ తీసుకుంటానండి నేను. ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టేసేసి దాని మీద వచ్చిన వెన్నపూస తీసి పది రోజుల తర్వాత ఒకరోజు బయట పెట్టేసి ఫ్రిడ్జ్లో నుంచి తోడు వేసుకొని తర్వాత రోజు చేస్తాను. మనకి చక్కగా ముందు అది ఒక బీటర్ అనేది లేకుండా, నేను ఏది పెట్ విస్కర్ అనేది లేకుండా ఒక స్పోక్ అనేది తీసుకున్నాను. అసలు ఏమీ లేకుండా కొంచెం అది స్మాష్ చేసుకుంటూ నిదానంగా ఇలా చేసుకుంటూ ఉండాలండి. తిప్పుతూ చేసుకుంటూ ఉండాలి. కొంచెం ఐస్ వాటర్ వేసుకోవాలి. కొంచెం ఐస్ వాటర్ వేసుకొని తిప్పుతూ చేసుకుంటూ ఉంటే వెన్నపూస ఈజీగా వచ్చేస్తుందండి. చూస్తూ ఉండగానే మీకు వెన్నపూస చక్కగా వచ్చేస్తుంది. చూడండి, అలా తిప్పి తిప్పి ఒక టూ మినిట్స్ ఆపకుండా అలా తిప్పుతూ ఉండాలి. ఏమాత్రం కష్టపడిన అవసరం లేదండి. ఒక ఐదు ఆరు నిమిషాల్లో మనకి వెన్నపూస అనేది వచ్చేస్తుంది. చక్కగా అది అలా తిప్పుతూ ఉండి ఒక ఐదు రెండు మూడు నిమిషాలు అలా తిప్పుతున్న తర్వాత మనకి అదిగోండి వాటర్ అనేది కిందకి వెళ్ళిపోయి వెన్నపూస పైకి వచ్చినట్టు వచ్చేస్తుంది. అప్పుడు ఐస్ వాటర్ అనేది కొంచెం ఎక్కువ వేసుకొని తిప్పుకుంటూ ఉండాలి. చూసారా, మన చేతికి వెన్నపూస అనేది ఎంత బాగా వస్తుందో. అప్పుడు మనకి వాటర్ అనేది కిందకి వెళ్ళిపోతుంది, వెన్నపూస అనేది చేతికి చక్కగా ఉండలాగా వచ్చేస్తుంది. ఉండలాగా ఎప్పుడైతే వచ్చేస్తుందో మనకి వెన్నపూస రెడీ అయిపోయిందని గుర్తు. చక్కగా అదిగోండి ఆ విధంగా వెన్నపూస అనేది తీసేస్తున్నాను. వాటర్ అనేది కిందకి వెళ్ళిపోయింది, వెన్నపూస పైకి వచ్చి వెళ్ళిపోయింది. చక్కగా అలా విధంగా తీసేసుకోవాలి. ఇది మనము ఒక పది రోజుల పాటు అలా నిల్వ ఉంచుకొని తయారు చేసుకుంటాం కాబట్టి చక్కగా రెండు మూడు సార్లు చల్లటి వాటర్లోనే కడుక్కోవాలండి. కూలింగ్ వాటర్ వేసి చక్కగా కడుక్కోవాలి. ఆ విధంగా వెన్నపూస అంతా తీసేసుకొని జాగ్రత్తగా దాంట్లో కొంచెం కూడా లేకుండా తీసేసుకోవాలి. తీసేసుకొని అవి మజ్జిగ పక్కన పెట్టేసేసి ఇంకొక వాటర్ బాటిల్ నీళ్ళు వేసేసుకొని అలా రెండు మూడు సార్లు చక్కగా కడుక్కోవాలండి. మనము వాటర్లో వేసిన మనకి అది వాటర్లోకి వెళ్ళటం లేదు అంటే చక్కగా మనకి వెన్నపూస రెడీ అయిపోయినట్టు గుర్తు. చక్కగా చూడండి ఎంత బాగా వచ్చేస్తుందో. అది ఒక ఉండలాగా తయారైపోతుంది, బాల్ లాగా. ఆ విధంగా తయారవుతుందంటే మనకి వెన్నపూస కరెక్ట్గా ఫామ్ అయింది అని అర్థము. అది చక్కగా మజ్జిగ మా నీళ్ళల్లో వేసి శుభ్రంగా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. వాటర్ తీసేసి మళ్ళీ వాటర్ వేసి కడుక్కోవాలి. ఈ వాటర్ని మనకి మనం పెంచుకుంటాం కదండి మొక్కలు ఇంట్లో, ఆ మొక్కలకి వేసేస్తే చాలా బలం. అలానే ఉంచుకునేటట్టయితే మనము మనం వాడుకోవాలి అంటే ఏ విధంగా వాడుకోవచ్చు అంటే, ఇవి చపాతీలో కలుపుకునేటప్పుడు అలాంటి వాటిల్లో యూస్ చేసుకోవచ్చు. దానికన్నా మనము మొక్కలకి ఇస్తే చాలా చనిపోయే మొక్క కూడా బతుకుతుందండి, అంత బలం ఉంటుంది మొక్కలకి. నేనైతే మొక్కలకి వేసేసాను. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసాను. కడిగేసి పొయ్యి మీద పెట్టాను అనమాట. పొయ్యి మీద బాణీలు పెట్టి మనకి దీనికి నాన్ స్టిక్ బాణీలు తీసుకుంటే అంటుకోకుండా చక్కగా వచ్చేస్తుంది. అదే మనకి ఇనుప బాణీలు కానీ సిల్వర్ బాణీలు కానీ తీసుకుంటే అంటుకుపోతుందండి కింద. మనకి నాన్ స్టిక్ బాణీలు అయితే అంటుకుపోకుండా చక్కగా వచ్చేస్తుందండి. అది చక్కగా మనకి బాగా వచ్చేసింది అని తెలవాలి అని అంటే బాగా ఎరుపు కలర్లోకి వచ్చేసేయాలి. అది కిందకి తేలిపోతుంది చూసారా, గోల్డెన్ కలర్లోకి వచ్చి అది కిందకి తేలి పైన నురగ నురగగా మనకి ఫామ్ అవుతుంది. అప్పుడు మనకి నెయ్యి రెడీ అయిపోయింది అని అర్థమండి. నెయ్యి రెడీ అయిపోయిన తర్వాత అదిగోండి చూసారా, అలా గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలి. అదే మనకి సిల్వర్ బాణీలో వాటిల్లో అయితే అంటుకుపోతుంది. పూర్తిగా చల్లారనిచ్చిన తర్వాత అదిగోండి పూస పూసగా నెయ్యి రెడీ అయిపోయింది. జిఆర్పి నెయ్యి మన ఇంట్లోనే రెడీ అయిపోయిందండి. ఇది చాలా కమ్మటి వాసన వస్తుంది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం మర్చిపోవద్దు.